అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ సిక్స్టీ వన్ విందాం. శ్రావ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాక వినోద్ తన చైర్లో కూలబడిపోయి తల పట్టుకుని కూర్చున్నాడు. శ్రావ్య ఆఫీస్కి వచ్చిందని తెలుసుకున్న హర్ష వినోద్ క్యాబిన్ దగ్గరకు వచ్చేటప్పటికి శ్రావ్య వినోద్కి ఇచ్చిన లాంగ్ స్పీచ్ విని ఆమె బయటకు వెళ్ళిపోయాక తన లోపలికి వచ్చి వినోద్ ముందు కూర్చుని సీరియస్గా వినోద్ వైపు చూస్తున్నాడు. హర్ష రాకను గమనించిన వినోద్ తల పైకెత్తి, ఏరా శ్రావ్య స్పీచ్ అయిపోయింది, ఇప్పుడు నువ్వివ్వడానికి వచ్చావా అని అడిగాడు వినోద్. స్పీచ్ కాదురా, నిన్ను నాలుగు పీకాలనిపిస్తోంది అన్నాడు కోపంగా హర్ష. రేయ్ నువ్వు కూడా అలా అంటావేంట్రా? నేనేమైనా నిన్ను కావాలని శ్వేతగారితో అలా మాట్లాడానా? అప్పటికే నాకున్న ఫ్రస్ట్రేషన్ ప్లస్ కోపంలో అలా వాగేశానంతే అన్నాడు వినోద్. నేను కోపంగా ఉంది అందుకు మాత్రమే కాదురా ఇడియట్. పాప మా పిల్ల బుజ్జి సెవెన్ ఇయర్స్ నీ వెనకే తిరుగుతూ నిన్ను చాలా డీప్గా లవ్ చేసిందంట కదా. అలాంటి తన కళ్ళలో నీకు ప్రేమ కనపడలేదు, కానీ ఆ డాక్టర్ శ్వేత కళ్ళల్లో ఆరాధన కనపడిందంట. అందుకే నువ్వు బుజ్జి లవ్ని తెలుసుకోకపోవడం ఒక కారణమైతే, అలాంటి అమ్మాయి నన్నని మాట్లాడినందుకు ఇంకా కోపంగా ఉంది నీ మీద నాకన్నాడు హర్ష. రే నేనేమైనా స్కానర్నా ఒకరి కంట్లో ప్రేమ ఆరాధనలు కనిపెట్టేయడానికి? నిన్నంటే ఆ డాక్టర్ శ్వేత తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేస్తూ నా వైపు అలా ఆరాధనగా చూడడం వలన తను నన్ను ఎంత ఇష్టపడిందో నాకు తెలిసింది, కానీ లేదంటే తన కళ్ళలో నాకేం కనబడి ఉండేది కాదు. నేను కూడా ఈ పెళ్లికి ఒప్పుకునేవాడినే కాదు అన్నాడు అసహనంగా వినోద్. అంటే ఇప్పుడు బుజ్జి తన లవ్ నీకు చెప్పకపోవడం తనదే మిస్టేక్ అంటావా అని అడిగాడు హర్ష. మరంతే కదరా, నేనేమైనా లవర్ బాయ్నా అమ్మాయిల కళ్ళల్లో ప్రేమలు, దోమలు, ఇష్టాలు, ఆరాధనలు కనిపెట్టేయడానికి? అది నీకు కూడా తెలుసు. మోరోవర్ నేను ఎప్పుడూ బుజ్జిని శ్రావ్య ఫ్రెండ్గానే చూడడంతో ఆమె నా యాంగిల్లో అసలు ఎప్పుడూ చూడలేదు, చూడాలనుకోలేదు కూడా. బట్ ఒక్కొక్కసారి నాకు తను చేసే పనుల్లో నాపై ప్రేమ కనపడినా నేనే పొరపడుతున్నానేమోననుకుని, అండ్ తను శ్రావ్య ఫ్రెండ్ కాబట్టి నేను ఆ మైండ్ సెట్తో ఆమెను చూడకూడదు అనుకుంటూ ఒక ఫిక్స్డ్ మైండ్ సెట్లో ఉండిపోయాను. దానితో చాలాసార్లు తను నాతో ప్రేమగా మాట్లాడుతున్నా, తన పనుల్లో తన ప్రేమను ఇండైరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేస్తున్నా కూడా నేను కనిపెట్టలేకపోయాను. అంతెందుకు, నువ్వు శ్రావ్య హనీమూన్ నుంచి తిరిగొచ్చాక నేను బుజ్జి మీ దగ్గరకు వచ్చి రిటర్న్ అయిన రోజును కూడా తను నాకే తెలియకుండా తనపై కలుగుతున్న ఫీలింగ్స్ గురించి ఇండైరెక్ట్గా చెప్పింది. కానీ నేనే ఓవర్గా థింక్ చేస్తున్నానేమో అనుకుని ఇంకా మ్యాటర్ కూడా అక్కడితో వదిలేశాను. తను నన్ను లవ్ చేస్తున్నప్పుడు ఈ డొంక తిరుగుడంతా లేకుండా డైరెక్ట్గా చెప్పేయాల్సింది కదరా అన్నాడు కాస్త బాధ కోపంగా. చెప్తే వెంటనే హగ్గిచ్చేసి ఒప్పేసుకునే రకం కదా తమరు, అందుకే చెప్పేస్తుంది మరి అన్నాడు వెటకారంగా హర్ష. దాంతో వినోద్ ఒక వెరినవ్వు నవ్వుతూ, అంటే నీకు తెలుసు కదరా హర్ష, నాకు ఈ లవ్లు పెళ్ళిళ్ళు, ముఖ్యంగా అమ్మాయి లవ్ మీద అస్సలు నమ్మకం లేదని. అందుకే ఏ అమ్మాయి నాకు ప్రపోజ్ చేసినా కూడా ఒక్క అమ్మాయిలో కూడా నాకు జెన్యూనిటీ కనపడలేదు. వాళ్ళ మాటలు ప్రేమ పలుకులు పలుకుతున్నా కూడా వారి కళ్ళు మాత్రం ప్రేమను చూపించేవి కాదు. కానీ నిన్న డాక్టర్ శ్వేత మాటల్లో కళ్ళల్లో కూడా ప్రేమ కనపడింది కాబట్టి అలా పెళ్లి కొప్పేసుకున్నాను.
మన శ్వేతగారు ముందుగానే తన ప్రేమను చెప్పేసుంటే అప్పుడు నేను ఆమె కళ్ళల్లో నా పట్ల ప్రేమను చూసుండేవాణ్ణి. కానీ కాస్త ఆలస్యమైపోయింది. కానీ ఇందాక మాత్రం శ్వేతగారు కోపంలో బాధలో తన ప్రేమను నాకు చెప్పేయడం వల్ల ఆమె మాట్లాడే ప్రతి మాటలోనూ అలానే ఆమె కళ్ళలోనూ తనను ఎంత డీప్గా లవ్ చేస్తుందో అర్థమైందిరా. నేను నిజంగానే డమ్నిరా బాబు. అందుకే నా కోసమే బ్రతుకుతున్న ఒక ప్రాణం ఏడేళ్లుగా నా చుట్టూనే తిరుగుతున్నా కూడా తన ప్రేమ నాకు చూపిస్తున్నా కూడా తెలుసుకోలేకపోయాను. తను ముందే తన ప్రేమ నాకు చెప్పేసుంటే నేను కూడా ఈ పాటికే పెళ్లి చేసుకుని నా ఇద్దరు పిల్లలకు నా బుజ్జిని తల్లించేసుండేవాడిని అన్నాడు ట్రాన్స్లో. దాంతో హర్ష, రే ఇడియట్, ఎవరైనా ఇద్దరు పిల్లలకి తండ్రి అయి ఉండేవాడిని అంటారు కానీ నువ్వేంట్రా బాబు నీ బుజ్జిని తల్లించేసుండేవాడిని అంటున్నావు అన్నాడు నవ్వుతూ హర్ష. అది రొటీన్ డైలాగ్ కదరా, అందుకే అలా అన్నాను అన్నాడు యాటిట్యూడ్గా వినోద్. నీ డైలాగ్స్ తర్వాత కానీ అయినా బుజ్జి తన లవ్ని నీకు చెప్పకపోవడానికి కారణం నీ బిహేవియరే. ఎందుకంటే నువ్వు అందరినీ రిజెక్ట్ చేస్తూ వచ్చేవాడివి. అది చూసి బుజ్జి కూడా తన లవ్ నీకు చెప్పడానికి భయపడేది. నిన్ను ప్రపోజ్ చేసిన అమ్మాయిలందరూ నువ్వు ఓకే అంటే ఓకే, not okay అంటే not okay అన్నట్టుగా లైట్ తీసుకునేవారు. కానీ బుజ్జి అలా కాదు. తన లవ్ నిజం కాబట్టే ఎక్కడందరినీ రిజెక్ట్ చేసినట్టు తన ప్రేమను కూడా రిజెక్ట్ చేస్తావేమోనన్న భయంతో నీకు ఇప్పటివరకు తన ప్రేమను చెప్పలేకపోయింది. ఎందుకంటే నిజమైన ప్రేమలోనే మనం ప్రేమించిన వాళ్ళు మనల్ని యాక్సెప్ట్ చేస్తారా లేదన్న భయం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మనల్ని యాక్సెప్ట్ చేయకపోతే ఆ పెయిన్ మనం భరించలేం. అందుకే బుజ్జి కూడా ఎక్కడ నువ్వు నో చెప్పేస్తావేమన్న భయంతో తన ప్రేమను తను చెప్పలేకపోయినా తన ప్రేమలో నిజాయితీ ఉంటే అదే నీకు తెలియజేస్తుందని, ఒకవేళ నువ్వు తెలుసుకోలేకపోయినా నిన్ను అలానే చూస్తూనే ఆరాధించుకోవాలని అనుకుని ఉంటుంది పాపం అన్నాడు హర్ష. దాంతో వినోద్ బాధగా, ఎంత డీప్గా ప్రేమించిందిరా తను నన్ను, అసలు తన ప్రేమకు నేను అర్హుణ్ణేనంటావా అని అడిగాడు వినోద్. అస్సలు కాదు, ఎందుకంటే నువ్వు నిజంగానే డంబురా ఈడియట్, అందుకే తను నిన్ను అంతలా ప్రేమిస్తున్నా కూడా తెలుసుకోలేకపోయావు అన్నాడు హర్ష. నిజమేరా, నేను నిజంగానే తన ప్రేమకు అర్హుణ్ణి కాదు, కానీ నాకు తన ప్రేమ కావాలనిపిస్తోంది. నేను ఇంతకాలం ఏ ప్రేమ కోసమైతే చూస్తున్నానో ఆ ప్రేమ ఎవరో నాకు ఈ రోజే తెలిసింది. బట్ నా తొందరపాటుతో ఆ ప్రేమ నేను తెలుసుకోకముందే దూరం చేసుకున్నాను. కానీ ఇప్పుడు కూడా తప్పు నేను చేయను. తన కాళ్ళ వేళ పడి ఎలా అయినా సరే నా బుజ్జిని దక్కించుకుంటాను అన్నాడు దృఢంగా వినోద్. మన ప్రేమ మన చుట్టూనే ఉన్నప్పుడు దాన్ని అస్సలు పట్టించుకోం, కానీ వన్స్ అది మనకి దూరమైనప్పుడే దాని విలువ మనకు బాగా తెలుస్తుంది. అదే నీ విషయంలో కూడా జరిగింది. నీ ప్రేమ నీకు తెలిసేటప్పటికే నీ నోటి దురదతో తను అపార్థం చేసుకుని తన క్యారెక్టర్ గురించి బ్యాడ్గా మాట్లాడేశావు. మనల్ని ఎవరేమన్నా భరించగలం కానీ మనం ప్రాణంగా ప్రేమించిన వాళ్ళే మన గురించి చీప్గా మాట్లాడితే మాత్రం అస్సలు తట్టుకోలేం. అది బుజ్జి విషయంలో జరిగి తన మనసు విరిగిపోయింది. సో ఇప్పుడు నువ్వు దానికోసం ఒక చిన్న సైజు యుద్ధమే చేయాలి అన్నాడు హర్ష నవ్వుతూ. చేస్తానురా, చిన్న సైజు యుద్ధమే కాదు, అలాంటి అమ్మాయి ప్రేమ పొందడానికి మూడో ప్రపంచ యుద్ధమైనా చేస్తాను. నా బుజ్జి కోసం నేను ఎంత కష్టమైన పనైనా చేస్తానన్నాడు వినోద్. అబ్బా, శ్వేతగారి నుంచి బుజ్జికొచ్చేసావా వీరప్రేమిక అన్నాడు వెటకారంగా హర్ష.
అవునరా, ఎందుకంటే ఇంతకు ముందంటే తను నాకు శ్రావ్య ఫ్రెండ్, అందుకే అలా పిలిచేవాణ్ణి. బట్ ఇప్పుడు అలా కాదు, ఇప్పటి నుంచి తనే నా పెళ్ళాం, వైఫ్, భార్య, సతీ, పత్ని, ఇంకా జండూబామ్ అన్నాడు వినోద్. నీ పర్యాయ పదాలన్నీ ఓకే, కానీ చివర్లో జండూబామ్ ఏంట్రా అని అడిగాడు హర్ష అర్థం కాక. పెళ్ళాలు మనల్ని ఎంత లవ్ చేసినా కూడా ఇద్దరి మధ్యలో కొన్ని చిన్న చిన్న గొడవలు జరుగుతూ మొగుళ్లను వెంకిగారి సర్ఫెక్స్ అలా టార్చర్ పెడతారంట కదరా, అందుకే ఇప్పటి నుంచి అదేనా జండూబామ్, నేను ఫిక్స్ అన్నాడు వినోద్. ఆ మాటకు హర్ష నవ్వుతూ, పెళ్ళాల సినోనిమ్స్కి ఇంకో నేమ్ కూడా యాడ్ చేసేసావు కదరా దేవత, నీ మనసులో ప్రేమ విత్తనం మొలకెత్తగానే నీకు కూడా డైలాగ్స్ బాగానే వస్తున్నాయిరా అన్నాడు హర్ష. నిజమే కదరా, అంతెందుకు శ్రావ్య కూడా నిన్ను ఎంత లవ్ చేసింది, అలాంటి తను కూడా చిన్న చిన్న విషయాల్లో నిన్ను టార్చర్ చేస్తుందా లేదా అని అడిగాడు వినోద్. దాంతో హర్ష ఒక నిట్టూర్పు విడుస్తూ, ఎందుకు చేయదురా బాబు, ఇప్పటికీ కూడా నన్ను టార్చర్ చేస్తూనే ఉంది రాక్షసి అని శ్రావ్యని ముద్దుగా తిట్టుకున్నాడు హర్ష. చూసావా నువ్వు కూడా ఒప్పేసుకున్నావు అంటూ, అయినా నా జండూబామ్ నన్ను ఇంతగా ప్రేమించిందంటే ముందు జన్మలో నేను ఏ బంగారు పూలతోనో ఆ దేవుడికి పూజ చేసి ఉంటాను కదరా అన్నాడు బుజ్జిని తలుచుకుంటూ వినోద్. రే నువ్వేలా అనుకుంటే మరి నేను అంటూ కళ్ళెగరేశాడు హర్ష. దాంతో వినోద్ నవ్వుతూ, నువ్వైతే ఏకంగా బంగారు వెండి వజ్రవైడూర్యాలతో చేసిన పూలతోనే పూజ చేసేసుంటావు, అందుకే శ్రావ్య కూడా నీకు అంత ఈజీగా దొరికేసింది అన్నాడు వినోద్. ఈజీగా ఎక్కడ దొరికేసిందిరా ఇడియట్, నీకు కూడా తెలుసు కదా నేను తన చరితగా లవ్ చేసినప్పుడు తను ఎంతగా వెతికానో. కానీ తర్వాత అమ్మ వల్ల తన నా భార్య అవ్వడం, నేను తన్ని తన ప్రేమని గుర్తించడానికి ఆరు నెలలు పట్టడం, నేను చేసిన పనికి తనకి నాపై కోపం రావడంతో మళ్ళీ ఆ కోపాన్ని పోగొట్టుకోవడం, ఇవన్నీ కూడా జరిగాయి కదా అన్నాడు హర్ష. అది నిజమేలే, నేను జస్ట్ నీ పెళ్లిలో తనకి ఈజీగా దొరికేసిందని థాట్తో అలా అనేశాను, ఇదంతా ఆలోచించలేదంటూ. అవును శ్రావ్య ఏంట్రా నన్ను కొత్తగా వదినని పిలవమంటోంది అని అడిగాడు నవ్వుతూ వినోద్. ఇంకెందుకు, నువ్వు బుజ్జి విషయంలో చేసిన పనికే. నీకు కూడా తెలుసు కదా తనకు బుజ్జి అంటే ఎంత ఇష్టమో, ఆఖరికి ఆ ఇష్టంతోనే నాకు అన్యాయం చేసైనా సరే తన బుజ్జి బంగారాన్ని పెళ్లి చేసుకుంటుందంట అన్నాడు నవ్వుతూ హర్ష. వామ్మో, శ్రావ్యకన అలా చేసిందంటే మనం ఇద్దరం రోజు చెక్కభజన చేసుకోవాల్సిందే అంటూ. అయినా ఈ విషయం నేనెలా మర్చిపోయాను రా బాబు, శ్రావ్య లాస్ట్లో ఒక డైలాగ్ వేసింది కదా నా లవ్కి తనే పెద్ద విలన్ అవుతానని. అంటే ఇప్పుడు నా జండూబామ్మ పెళ్లి కొప్పుకున్నా కూడా నీ శ్రావ్య నాకు సవతయ్యేలా ఉంది అన్నాడు వినోద్. దాంతో హర్ష నవ్వుతూ, అదైనా అవుతుంది కానీ అవును తను నిన్ను వదినాలు పిలవమన్నట్టుంది అన్నాడు కళ్ళెగరేస్తూ. హో అలాగా అన్నగారు, సరే మీరు కూడా చెప్పారు కాబట్టి ఈసారి నుంచి అలానే పిలుస్తాను అన్నాడు వినోద్ నవ్వుతూ. రే నేను దాన్ని వదిననమంటే నన్ను అన్నా అంటావేంట్రా ఇడియట్ అన్నాడు కాస్త కోపంగా హర్ష.
మరి అంతేగా మరి, నేను నిన్ను అన్నాను పిలిచినప్పుడే కదా నీ వైఫ్ని వదినాన్ని పిలవగలను అన్నాడు డ్రామాటిక్గా వినోద్. రే నేనేదో సిల్లీగా అన్నాను కానీ తన శ్రావ్య అనే పిలువు చాలు. అదేదో కోపంలో నిన్న అలా పిలవమంది కానీ నీ మీద కోపం తగ్గిపోగానే చంద్రముఖి నుండి మారిన గంగలా, అయ్యో వినోద్ సార్ మీరేంటి నన్ను వదినాన్ని పిలుస్తున్నారని అడుగుతుంది చూడు అన్నాడు నవ్వుతూ. అది నిజమేరా, ప్రజెంట్ శ్రావ్య చంద్రముఖిలా మారిపోయింది. అందుకే ఇందాక తను అంత కోపంలో చూసినప్పుడు నాకు ఒక్క క్షణం చాలా భయం వేసింది. ఇప్పుడు నేను ఒక ఈశ్వర్లా మారిపోయి ఆ చంద్రముఖిని గంగలా మార్చి నా ప్రేమను పెళ్లిపీటలు ఎక్కించాలన్నమాట అన్నాడు ఆలోచిస్తూ వినోద్. ఇప్పుడు అది నా మీద కూడా చంద్రముఖిలా ఎగిరిపడుతోంది అన్నాడు హర్ష. హో, మొన్న జరిగిన గొడవ గురించా? తను ఇంకా నీ మీద కోపంగానే ఉందా అని అడిగాడు వినోద్. అదే కదరా నేను కూడా చెప్పేది. అయినా ముందు నువ్వు కన్విన్స్ చేయాల్సింది బుజ్జిని కాదు, నువ్వు పెళ్లి చేసుకుంటానని నేను కాఫీ షాప్లో మాటిచ్చావే తనని. తను బాధపడకుండా కొంచెం జాగ్రత్తగా నీ లవ్ మ్యాటర్ తనకి చెప్పేసే అంటూ, ఓకేరా అక్కడ వర్క్ అలానే వదిలేసి వచ్చేసాను, నాకు చాలా వర్క్ ఉంది, నేను వెళ్తున్నా అని చెప్పి అక్కడి నుంచి తన క్యాబిన్కి వెళ్ళడానికి పైకి లేచి వెనక్కి తిరిగేటప్పటికి అక్కడ నిజంగానే చంద్రముఖిలా మారిపోయిన మన శ్రావ్యపాప దర్శనమిచ్చింది. మరి మన హర్షబాబు పరిస్థితి ఏంటి? తమ వైపే కోపంగా చూస్తున్న శ్రావ్య వైపు హర్ష చిత్ర విచిత్రమైన ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఏం చేయాలో తెలియని అయోమయంలో ఆమె వైపు అలానే చూస్తూ ఉండిపోయాడు. అక్కడ శ్రావ్యని చూసిన వినోద్ కూడా శ్రావ్య వాళ్ళ మాటలు వినేసిందన్న భయంతో కొంచెం భయం భయంగా హర్ష పక్కకొచ్చి నుంచుని చిన్నగా, రే హర్ష తనెప్పుడు వచ్చిందిరా అని అడిగాడు. దాంతో హర్ష కోపంగా, రే ఇడియట్, నేను వెనక్కి తిరుగున్నా కదరా, నాకెలా తెలుస్తుంది, అయినా నువ్వు ముందుకే కూర్చున్నావుగా, నీ కళ్ళు ఎక్కడికి పోయాయి అని అడిగాడు వినోద్. నా జెండుబాం గురించి మాట్లాడుతూ తన ఊహల్లో తేలిపోయి ఉన్నాయిరా, అందుకే సరిగ్గా గమనించలేదు. దాంతో హర్ష వినోద్ని కొట్టేసేలా చూశాడు. కానీ వినోద్ అదేం పట్టించుకోకుండా తమ వైపే కోపంగా చూస్తున్న శ్రావ్యని చూస్తూ హర్షతో ఈశ్వర్ల గొంతు మార్చుకుంటూ, చూడు కైలాష్, పూర్తిగా చంద్రముఖిలా మారిపోయిన నీ భార్య గంగను చూడు అన్నాడు వినోద్. దాంతో హర్ష నిజంగానే కైలాష్లా భయపడుతూ శ్రావ్య వైపు చూస్తున్నాడు. శ్రావ్య ఇద్దరి వైపు కోపంగా చూస్తూ వాళ్ళు ముందుకొచ్చి నుంచుని మొబైల్లో చంద్రముఖి క్లైమాక్స్ సాంగ్ పెట్టుకుని ఆ మ్యూజిక్కి చంద్రముఖిలా డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేసింది. దెబ్బకిద్దరూ నో డౌట్ శ్రావ్య పూర్తిగా చంద్రముఖిలా మారిపోయింది అన్నట్టుగా ఒకరినొకరు చూసుకుని శ్రావ్య వైపే చూస్తున్నారు వింత ఎక్స్ప్రెషన్స్తో. చంద్రముఖిలో జ్యోతికిలా కింద బోర్లా పడుకున్నట్టుగా పడుకుని శ్రావ్య కళ్ళెగరేస్తూ ఒక కాలు నేలకు కొడుతూ తోం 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 అంటుంటే వినోద్, రే ఇప్పుడు తన ప్రియుడిగా నువ్వే తన ముందుకు వెళ్ళి నిలబడాలి, ఇదే మంచి ఛాన్స్ నీకు తనతో మాట్లాడేయడానికి అని వినోద్ అనడంతో అంతేనంటావా అన్నట్టుగా హర్ష వినోద్ వైపు చూసి రెండు అడుగులు ముందుకు వేశాడు. దాంతో శ్రావ్య ఒక్కసారిగా పైకి లేచి పిచ్చి పట్టిన దానిలా వినోద్ షర్ట్ కాలర్ పట్టుకుని, గుణశేఖరుడు ఎక్కడ ఈశ్వర్, నా లవర్ గుణశేఖరుడు ఎక్కడా అని అడిగింది. దాంతో వినోద్ కొంచెం భయం ప్లస్ అయోమయంగా, అదేంటి శ్రావ్య ఇక్కడే ఉన్నాడు కదా, మళ్ళీ ఎక్కడని అడుగుతావేంటి అని అడిగాడు వినోద్. దాంతో శ్రావ్య వినోద్ కాలర్ వదిలేసి మళ్ళీ శ్రావ్యలా మారిపోయి కోపం ప్లస్ వెటకారంగా, అదేంటి ఈశ్వర్ గారు క్యారెక్టర్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారా ఏంటి, ఆయన నా భర్త కైలాష్ కదా, నేను అడుగుతోంది నా లవర్ గుణశేఖరుడు గురించి అంది సిగ్గుపడుతూ. వినోద్ ఆమె నట విశ్వరూపం చూసి రెండు చేతులు పైకెత్తి దండం పెడుతూ, అమ్మా మహాతల్లి, ఏదో బుద్ధి తక్కువైపోయి అలా మాట్లాడేశాం, తప్పు అయిపోయింది, ఇంకెప్పుడు అలా మాట్లాడాం, ఇక మమ్మల్ని వదిలే తల్లి ప్లీజ్, మేమేదో సరదాగా అన్నాం, అయినా ఎంత కోపం ఉంటే మాత్రం నీ భర్త నీ లవర్ కాకుండా పోతాడా ఏంటి అని అడిగాడు వినోద్. దాంతో శ్రావ్య కోపంగా, లేదు లేదు, నేను చంద్రముఖినే, నువ్వు ఈశ్వర్వే, ఆయన కైలాషే, ఇక నా లవర్ గుణశేఖరే అంది శ్రావ్య. దాంతో ఇద్దరూ అయోమయంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. శ్రావ్య మళ్ళీ చంద్రముఖిలా మారిపోయి, ముందు జన్మలో నువ్వు నా లవర్ తల నరికేశావు, ఈ జన్మలో నా లవర్ మనసు విరిచేశావు అంటుంటే అప్పుడు అర్థమైంది హర్ష వినోదులకు శ్రావ్య అనేది బుజ్జి గురించని. మళ్ళీ శ్రావ్యనే, అందుకే నిన్ను వదలను ఈశ్వర్, ముందు జన్మలో నువ్వు గెలిచుండొచ్చు, కానీ ఈ జన్మలో మాత్రం నేను నిన్ను వదలను. పెద్ద పోటీగాళ్ల మాటిచ్చావు కదా నీ ఫ్రెండ్ కైలాష్కి, చూస్తాను చూస్తాను నువ్వు నన్ను గంగలా మారుస్తావో లేక నేనే నిన్ను ప్రేమిస్తే మూవీ క్లైమాక్స్లోని హీరో భరత్లా మారుస్తాను అంది శ్రావ్య. దాంతో వినోద్ తన తాను ఒకసారి ఆ గెటప్లో ఊహించుకుని అందులో ఇన్వాల్వ్ అయిపోయినట్టుగా పిచ్చోళ్ళ నన్నన్నన్న అంటూ తల మీద కొట్టుకుంటూ ఉంటే అది చూసిన హర్ష, రే వినోద్ ఏం చేస్తున్నావురా, ఆపరా బాబు, నేను చూస్తుంటే నిజంగానే పిచ్చోడు అయిపోయినట్టుగా కనిపిస్తున్నావంటూ వినోద్ని గట్టిగా కుదపడంతో అప్పుడు వినోద్ తన డ్రీమ్ నుంచి బయటకు వచ్చాడు. దాంతో హర్ష శ్రావ్యతో, ఒసే రాక్షసి, వాడు అసలే ఇంకా పెళ్లి కాని బ్రహ్మచారి, నీ మాటలతోనే వాడిని పిచ్చోని చేసేసి వాడి లైఫ్ నాశనం చేసేలా ఉన్నావు కదే దెయ్యం అంటుంటే శ్రావ్య హర్ష మాటలు పట్టించుకోకుండా గట్టిగా నవ్వుతూ, డాక్టర్ ఈశ్వర్ గారేంటి అప్పుడే భరత్లా మారిపోయాడు అని నవ్వుతుంటే వినోద్ ఏడుపు ముఖం పెట్టుకుని వదినా అన్నాడు వినోద్. అబ్బబ్బా ఏం పిలిచారు మరిది గారు, ఏది మళ్ళీ ఇంకొకసారి పిలుచుకోండి అంది శ్రావ్య. వదిన గారు ఈసారికి నన్ను మాఫ్ చేసేయండి వదిన గారు, మీరు కరుణించిన జెండుబాము నాకు ఇచ్చేయండి వదిన గారు అన్నాడు వినోద్. అంత ఈజీగా ఎలా ఇచ్చేస్తాను అనుకున్నారు మరిది గారు? అస్సలు ఇవ్వను. అది మీకోసం ఎంత ఏడ్చిందో మీరు కూడా దానికోసం అంతకు రెట్టింపు ఏడవాలి కదా, దాని ప్రేమ కోసం పరితపించుకోవాలి కదా, అప్పటి వరకు నా గుణశేఖర్ని మీకు ఇవ్వను కదా అంది శ్రావ్య.
దాంతో వినోద్ ఏడుపుముఖం పెట్టుకుని శ్రావ్య వైపే చూస్తున్నాడు. అయినా ఆల్రెడీ తమరికి మీరు దర్గా అని పిలుచుకునే దుర్గ గారు, అదే ఆ డాక్టర్ శ్వేత గారు ఉన్నారు కదా, ఇక మీకు నా గుణశేఖర్తో పనేంటి చెప్పండి, వెళ్ళండి, వెళ్ళి దాని కొంగు పట్టుకునే తిరగండి ఈశ్వర్ గారు అంది వెటకారంగా. అబ్బా శ్రావ్య, నేను ఏదో నా జెండుబాంలో తెలుసుకోకుండా చేసిన మిస్టేక్కి నన్ను మరీ ఇంతలా టార్చర్ చేయాలా? ప్లీజ్ శ్రావ్య, నాకు ఒకే ఒక్క ఛాన్స్ ఇవ్వు. నీ లవర్ని, I mean నా జెండుబాంని ఎలా చూసుకుంటానంటే మాటల్లో చెప్పలేను శ్రావ్య, నువ్వే చూస్తావుగా. ఇప్పటి వరకు నా వల్ల తను కార్చిన కన్నీళ్ళకు సమాధానంగా తను ఒక ప్రిన్సెస్లా చూసుకుంటూ, ఇకపై తను నా వల్లే కాకుండా అసలు ఏ విషయంలో కూడా కన్నీళ్ళు పెట్టుకోకుండా చూసుకుంటూ, అసలు తనకు కన్నీళ్ళు ఉన్నాయన్న సంగతి కూడా గుర్తు రాకుండా చూసుకుంటాను శ్రావ్య. ప్లీజ్ నన్ను నమ్ము, ప్లీజ్ శ్రావ్య, ఒక్క ఛాన్స్ ఇవ్వు నాకు అని అడిగాడు సంగీతల. దాంతో శ్రావ్య, చూడండి మరిది గారు, నేను అందరిలా డైలాగ్స్కి పడిపోయే రకాన్ని కాదు. అండ్ మీరు ఇందాక అన్నట్టుగా నా బుజ్జి ప్రేమ కోసం ఒక యుద్ధమే చేయాలి. అది నాతో మాత్రమే అనుకునేరు. ముందు నా బుజ్జితో, తర్వాత నా బుజ్జి మీ వల్ల హట్టై ఏడుస్తుందని తెలుసుకుని మీ మీద కోపంతో ఊగిపోతున్న బుజ్జి వాళ్ళ డాడీతో, వాళ్ళు కన్విన్స్ అయ్యాక లాస్ట్గా నాతో. సో ఫస్ట్ వాళ్ళిద్దరినీ కన్విన్స్ చేసుకునే పనిలో ఉండండి మరిది గారు. ఇదే మీ వదినగా నేను మీకు ఇచ్చే సలహా అని చెప్పి హర్షను ఒక్క చూపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది శ్రావ్య. దాంతో వినోద్ అక్కడున్న వాటర్ బాటిల్ తీసుకుని తాగి కొన్నిళ్ళు నెత్తి మీద కూడా పోసుకుని తల విదిల్చుకుంటూ, పెద్ద పెను తుఫాను వచ్చి వెలిసినట్టుందిరా బాబు అంటూ తన చైర్లో కూలబడిపోయాడు. కానీ హర్ష ఏం మాట్లాడకుండా తన క్యాబిన్కి వెళ్ళిపోగా అక్కడ శ్రావ్య హర్ష చైర్లో కూర్చుని హర్ష వైపే కోపంగా చూస్తూ అటు ఇటు ఊగుతోంది. దాంతో హర్ష సైలెంట్గా తన క్యాబిన్ డోర్ని లాక్ చేసి ఆ డోర్కి జారబడి చేతులు కట్టుకుని ఒక కాలు వెనక్కి పెట్టి శ్రావ్య వైపే చూస్తున్నాడు. దాంతో శ్రావ్య, ఇప్పుడు చెప్పండి కైలాష్ గారు, ఏంటి ఇందాక మీ ఫ్రెండ్ ఈశ్వర్ గారితో ఏదో చెప్తున్నారు అంటూ పైకి లేచి నుంచుని ముందుకొస్తూ, హా గుర్తొచ్చింది, గంగలా ఉండే నా పెళ్ళానికి ఈ మధ్య పిచ్చి లేచి నా మీద చంద్రముఖిలా విరుచుకుపడుతుందని కదా అంటూ హర్ష ముందుకు రాగానే హర్ష ఒక్క ఊదుటిన ఆమెను తన మీదకు లాక్కుని ఆమె నడుము చుట్టూ తన చేతులు బిగించి, అవునే రాక్షసి అన్నాను, అయితే ఇప్పుడు ఏం చేస్తావు, ఏం చేయగలవు అంటూ ఆమె మెడపై పెదవులతో రాస్తూ ఉన్నాడు. ఏం చేస్తానా, నేను నా మరిదిగారితో అన్నట్టుగానే నా బుజ్జిని రెండో పెళ్లి చేసుకుంటాను అంది హర్ష బుగ్గపై కొరుకుతూ చిరుకోపంగా. అంటే నన్ను వదిలేస్తావా బంగారం అంటూ నడుము మీదకి చేతిని పోనిస్తుంటే శ్రావ్య చేతిని పట్టుకుని ఆపి, మిమ్మల్ని వదిలేయను కానీ ఉంచుకుంటాను అంది శ్రావ్య కన్ను కొడుతూ టీజింగ్గా. హర్ష తన చేతిని విడిపించుకుని ఆమె టాప్ లోపల నుంచి నడుము మీదకి పోనిచ్చి చిన్నగా, ఏంటి బంగారం నన్ను ఉంచుకుంటావా, ఏది ఇప్పుడు చెప్పా మాట అని అడిగాడు నడుముపై మెల్లిగా ప్రెస్ చేస్తూ. దాంతో శ్రావ్య మాటలు రాక చెప్పలేను అన్నట్టుగా తలడ్డంగా ఊపుతోంది. దాంతో హర్ష చిన్నగా నవ్వుకుని తన చేత్తో ఆమె నడుమును సుతిమెత్తగా తడుముతోంటే శ్రావ్య కళ్ళు మొత్తగా మూసుకుపోతుంటే ఆమె చేతులు అతని మెడకు పూమాలగా అల్లుకుపోయాయి. వణుకుతున్న ఆమె పెదవులు అతనికి ఆహ్వానం పలుకుతుంటే వెంటనే ఆలస్యం చేయకుండా ఇద్దరు పెదాలను జతచేశాడు హర్ష.
శ్రావ్య తన చేతివేళ్లతో అతని జుట్టుతో ఆడుకుంటూ ఉంటే హర్ష తన చేతితో ఆమె నడుంపై వీణలు మీటుతున్నాడు. అలా ఇద్దరూ ప్రేమసాగరంలో తేలుతూ ఉండగా ఇంతలో హర్ష మొబైల్ రింగ్ అవుతోంది. దానితో హర్ష అతి కష్టంగా ఆమె అదరాలను విడిచి కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడి పెట్టేసి తనకు ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉందని శ్రావ్యని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోమని చెప్పి తను బయటకు వెళ్ళిపోయాడు. శ్రావ్య కూడా రేపటికి లగేజ్ ఇంకా సర్దుకోలేదని గుర్తొచ్చి ఇంటికి వెళ్ళే పనిలో పడింది. చరిత కూడా చాణక్యతో కలిసి ఆ ఊరు వస్తుందని తెలుసుకున్న శ్రావ్య తమ ఇద్దరు లగేజ్ సర్దుకుంటూనే ఆ రోజు ఏం జరిగిందో గుర్తు తెచ్చుకుంటోంది. చరితను హర్ష ఒళ్ళో చూసిన శ్రావ్యకు ముందు భరించలేనంత కోపం బాధ వచ్చేయగా అది పొరపాటున జరుగుంటుందని అనుకునే లోపే అక్కడికి చాణక్య రావడం, సీన్ క్రియేట్ చేయడం అంతా జరిగిపోయింది. చాణక్య తమను తప్పుగా అర్థం చేసుకుంటున్నాడని చాణక్యను కన్విన్స్ చేయడానికి అతను వెనకే వెళ్తున్న హర్షకి అక్కడే మెట్ల దగ్గరున్న శ్రావ్య కనపడి ఆమెతో మాట్లాడదామని చూసేలోపు శ్రావ్య కూడా ఏం మాట్లాడకుండా పైకి వెళ్ళిపోయింది. దాంతో హర్ష ఆమెను కన్విన్స్ చేయడానికి ఆమె వెనక తన రూమ్కి వచ్చి శ్రావ్య కోసం చూస్తూ ఉండగా ఇంతలో ఏదో సౌండ్ రావడంతో వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ శ్రావ్య తమ రూమ్ డోర్ క్లోజ్ చేస్తూ కనపడింది. దాంతో హర్ష, బంగారం ఒకసారి నేను చెప్పేది విను, నువ్వు మమ్మల్ని అంటూ ఏదో అనబోతుంటే శ్రావ్య ఒక్క క్షణం ఇద్దరు పెదాలని బంధించి వదిలి, కింద కూడా ఇలానే అందరి ముందు మీరు ఒక తప్పు చేసిన వారిలా నిలబడి నాకు ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చుకోవడానికి ట్రై చేశారు, అందుకే నేను కోపంగా పైకొచ్చేశాను అంది శ్రావ్య. ఆ మాటలకి హర్ష, అంటే నువ్వు నన్ను అన్నాడు. నా ప్రాణమే మీరైనప్పుడు నా ప్రాణాన్ని నేనెలా నమ్మకుండా ఉంటాను అంది కళ్ళెగరేస్తూ శ్రావ్య. దాంతో హర్ష ప్రేమగా శ్రావ్యను నుదుటిని చుమ్మించి, అమ్మయ్య బ్రతికించావు బంగారం, లేకపోతే నీ చైల్డిష్ బిహేవియర్తో నువ్వు చూసిందే నిజమని నమ్మేసి ఎక్కడ నన్ను వేపుకుని తినేస్తావేమని భయం వేసింది అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య హర్షకు దూరం జరిగి, అంటే మీ కంటికి నేను మరీ అంత రాక్షసులా కనిపిస్తున్నానా అని అడిగింది నడుంపై రెండు చేతులు వేసుకుని. హర్ష ఆమె చేయి పట్టి లాగి ఆమెను వెనక నుంచి హక్ చేసుకుంటూ, అవునే రాక్షసి, నువ్వు నా తింగరి రాక్షసు కాబట్టే నువ్వు నాకు రాక్షసులానే కనిపిస్తావు అన్నాడు మెడపై చుంబిస్తూ. వెంటనే శ్రావ్య ముందుకు తిరిగి, అయ్యో మర్చిపోయాను, కింద అత్తయ్య వాళ్ళంతా మనం నిజంగానే ఫైట్ చేసుకుంటున్నాం అనుకుని బాధపడుతుంటారు, సో త్వరగా రండి వాళ్ళకి చెప్దాం మనం నార్మల్గానే ఉన్నామని అంటూ శ్రావ్య డోర్ దగ్గరికి వెళ్ళి లాక్ ఓపెన్ చేయబోతుండగా హర్ష ఆమెను పట్టుకుని ఆపేసి, వద్దు బంగారం, ఇప్పుడే ఎవరికి ఏం చెప్పొద్దు, అందరి దృష్టిలో ఇప్పుడు నువ్వు మమ్మల్ని అలా చూసి అపార్థం చేసుకున్నావు, అందుకే నువ్వు నాతో మాట్లాడడం మానేశావు, అంతే అలానే ఉండాలి. సో మనం ఇప్పుడు అదే కంటిన్యూ అవుతున్నాం, మళ్ళీ మనం కలిసిపోయినట్టు ఎవరికీ తెలియకూడదు, చివరికి అమ్మ వాళ్ళు బాధపడినా సరే వాళ్ళకు కూడా చెప్పకు, సరేనా అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య కొంచెం షాక్గా, కానీ ఎందుకు, ఇప్పుడు ఏమైందని, నేను మీ మీద కోపంగా ఉన్నట్టు యాక్ట్ చేయడానికి అని అడిగింది శ్రావ్య. నువ్వు అనుకుంటున్నట్టుగా మన కథకి చరిత ఒక్కతే విలన్ కాదు బంగారం, అసలు విలన్ ఇంకొకరున్నారు అన్నాడు సైడ్ స్మైల్ ఇస్తూ హర్ష. దాంతో శ్రావ్య షాక్గా, వాట్, ఇంకొకరా అని అడిగింది షాక్గా.
హర్ష చరితలను అలా చూసి శ్రావ్య నిజంగానే హర్షను అపార్థం చేసుకుందని అందరూ అనుకున్నారు కదా. మరి ఎంతమంది శ్రావ్య అలా తనను అపార్థం చేసుకోలేదని, వీళ్ళేదో నాటకం ఆడుతున్నారేమో అని ఎంతమంది గెస్ చేసుంటారు? ఈ విషయాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ తర్వాత ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.